Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో daily Bread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రియమైన ఆత్మీయులారా, Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరు బాగున్నారు కదండి? ఎడ్విన్ హర్వే అనే ఒక దైవ సేవకుడు ఒక మాట అన్నాడండి. ఒక చక్కటి మాట ఏంటంటే, ప్రార్థన లేని రోజు ఆశీర్వాదం లేని రోజు, ప్రార్థన లేని జీవితం శక్తి లేని జీవితం అని. ఎంత చక్కటి మాటలండి. ప్రార్థన చేయకపోతే ఆ రోజు ఆశీర్వాదాలే ఉండవండి. కాబట్టి ప్రతిరోజు మనం ప్రార్థన చేసుకోవాలి, ప్రతిరోజు దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి. సరే అండి, మంచిది. మరి దేవుడు ఈ దినానికి మనకు అనుగ్రహించినటువంటి దేవుని వాక్యాన్ని మనం చదువుకుందామండి. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము మొదటి వచనం నేను చదువుతున్నాను. లూకా సువార్త పన్నెండు ఒకటి, రెండవ లైన్ రెండవ వరుసను చదువుతున్నానండి. ఆయన తన శిష్యులతో మొదట ఇట్లని చెప్పసాగెను, పరిసయ్యుల వేషధారణ అను పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడి. మరలా చదువుతానండి. ఆయన తన శిష్యులతో మొదట ఇట్లని చెప్పసాగెను, పరిసయ్యుల వేషధారణ అను పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడి. ఇక్కడ యేసు ప్రభు వారు చెప్తున్నటువంటి మాట ఏంటనంటే, పరిసయ్యుల వేషధారణ అను పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడండి, జాగ్రత్త పడుడి అని అంటున్నాడు. అయితే నేను ఈరోజు చెప్తున్నటువంటి మాట, చెప్పబోయే మాట ఏంటంటే పులిసిన పిండిని గురించి చెప్తున్నానండి. పులిసిన పిండి గురించి జాగ్రత్త పడుడి, జాగ్రత్త అని చెప్తున్నాడండి యేసయ్య. జాగ్రత్తలు ఎవరు చెప్తామండి మనము? మనం ప్రేమించే మన పిల్లలకు, అలాగే మన ఆత్మీయులకు, మన మన అభిమానించే వారికి చెప్తాం కదా, జాగ్రత్త అమ్మ, జాగ్రత్త ఉండు, జాగ్రత్త వెళ్ళిరా స్కూల్కి అని జాగ్రత్త జాగ్రత్త అని చెబుతూ ఉంటాం కదండి. ఎందుకంటే మనం ప్రేమిస్తున్నాం వారిని కాబట్టి. అలాగే దేవుని యొక్క పిల్లల మనము, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన దేవుడు లోకమును ఎంతో ప్రేమించునని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. ఆయన పిల్లలం కాబట్టి మనము మా ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనకు జాగ్రత్త చెప్తున్నాడు. దేని గురించి జాగ్రత్త చెప్తున్నాడు, దేని గురించి జాగ్రత్త పడుతున్నాడు, జాగ్రత్త పడండి అని చెప్తున్నాడు ఏసైనంటే పులిసిన పిండి. దేని గురించి అండి? పులిసిన పిండి గురించి జాగ్రత్త పడండి అని అంటున్నారు. పులిసిన పిండి అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏంటండి? ముఖ్యంగా స్త్రీలు టిఫిన్కు ప్రిపేర్ అయ్యేటప్పుడు దోశకి కానీ ఇడ్లీకి కానీ ఆ రోజంతా నానబెట్టి నైటు మరి మిక్సీ పట్టేసి పెడతారు. ఎందుకనంటే దోశలు కానీ ఇడ్లీ కానీ చక్కగా మరి పిండి పులిసినప్పుడు చక్కగా వస్తాయని. అదే ఎక్కువ పులిసిపోయింది అనుకోండి, చాలా ఎండాకాలంలో చాలా పులిసిపోతాయి పిండ్లు, ఈ పిండి అనేది. అప్పుడు ఏమవుతుంది చెప్పండి? ఆ పులిసిన వాటితో ఏమన్నా చేయగలమా? అట్లు పోసుకోగలమా? ఇడ్లీలు వేసుకోగలమా? పుల్లగా ఉంటుంది పూర్తిగా. ఆ పులుపుతో ఆ ముద్ద ఆ యొక్క పిండి అంతా కూడా పాడైపోతుంది, తినలేం కదండి. అయితే యేసు ప్రభు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, పులిసిన పిండిని గురించి జాగ్రత్త పడండి. ఈ పిండి గురించి చెప్పట్లేదండి దేవుడు, ఈ యొక్క శారీరక సంబంధమైనటువంటి పిండి గురించి చెప్పట్లేదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి పులిసిన పిండి గురించి చెప్తున్నాడు. పులిసిన పిండి అంటే అర్థం ఏంటి? పరిశుద్ధుడైన పౌలు కూడా చక్కగా మాటలు చెప్తా చెప్తాడండి. చూడండి, ఆ కొరింథీ రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాన్ని చదువుతానండి, చక్కగా ఉంటాయి ఇక్కడ మాటలు చూడండి. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులిజేయునని మీరు ఎరుగరా? మీరు పులిపిండి లేని వారు గనుక కొత్త ముద్ద అవుటకే ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతే ఇంతే కాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను గనుక పాతదైన పులిపిండితోనైనను పాతదైన పులిపిండితోనైనను అంటే పాతదైన పులిపిండి అని అంటే పులిపిండి దేనికి సాదృశ్యంగా ఉందంటే ఇక్కడ చెప్తున్నా చూడండి, దుర్మార్గతయు దుష్టత్వమును అను పులిపిండితోనైనను కాకుండా, వాటితో ఉండకు వాటిలాగా కాకుండా నిష్కపటమును సత్యమును అను పులిపిండి అని పులి అని రొట్టెతో పండుగ ఆచరించుదుము. ఏమని చెప్తుందండి పులిపిండి అని అంటే దేవుని వాక్యం అని అంటే పాతదైన, ఒకప్పుడు నిజమే, ఒకప్పుడు మనము పులిపిండిలమే. పులిపిండి దేని గుర్తుగా ఉందంటే పాపానికి, రోత జీవితానికి, దుర్మార్గతకు, దుష్టత్వానికి, కోపానికి, ద్వేషానికి, రకరకాల పాపానికి, పాప స్వభావానికి గుర్తుగా ఉంది పులిపిండి. పాతదైన పులిపిండి ఇప్పుడు కాదు, మీరు మీరు ఇప్పుడు కొత్తదైన ముద్ద. ఏమని చెప్తున్నాడండి ఇక్కడ పౌలు? ఇంతేకాక క్రీస్తు అన మన పస్కా పశువు వధింపబడెను గనుక పాతదైన పులిపిండితో, పాతదైన పులిపిండితో అంటే దుర్మార్గతయు దుష్టత్వమును పు అను పులిపిండితోనైనను కాకుండా, ఇప్పుడు అలాంటి కారు కాదు మీరు. పాతది ఎప్పుడో ఎప్పుడో మార్చబడింది, ఆ పులిపిండి ఇంకా కాదు మీరు. ఇప్పుడు మీరు కొత్తదైన ముద్ద, కొత్తదైన పిండి, ఫ్రెష్, కొత్తదైన వారుగా ఉండాలి. ఆ పాత స్వభావం, ఆ రోత స్వభావము మీలో ఉండకూడదు. అదే చెప్తున్నాడండి యేసు ప్రభు కూడా. ఏమని చెప్తున్నాడంటే పులిపిండి గురించి జాగ్రత్త పడండి అని చెప్తూ ఉన్నాడండి. పులిసినది ఇంకేమైనా మనలో ఉందా? పులిసిన పిండి ఏమైనా ఉందా అండి మనలో అని జాగ్రత్త పడండి, జాగ్రత్త చేసుకోనండి. ఇంకా అంద అదా అది అది ఉందనుకోండి, దేవునికి ఇష్టమైన వారిగా మనం ఉండమండి. ప్రేమని దేవుని బిడ్డలారా, దేవుడు మన కొరకు రక్తం కార్చి మన కొరకు చనిపోయి తిరిగి లేచినటువంటి దేవుడు మన కొరకు మన పాప నిమిత్తము మన దుర్మార్గత తొలగించడానికి, ఇక్కడ ఏముంది చూడండి, దుర్మార్గతను దుష్టత్వమును తొలగించే తొలగించడానికి, ఆ పాతదైన పులిపిండిని తొలగించడానికి దేవుడు మన కొరకు మరణించాడు. ఇప్పుడు మన మనలో అది లేదు, ఆ పాత పిండి, ఆ రోత, ఆ మనస్తత్వం లేదు మనలో.
మనము నూతనము నూతనమైన వారము, నూతన స్వభావం కలిగిన వారం. మనలో ఆ పిండి లేదు. ఇంకేమైనా ఉందా? అలాంటివి ఇంకేమైనా ఉంటే జాగ్రత్త పడండి, తీసివేసుకోండి. ప్రేమ దేవుని బిడ్డ తీసివేసుకోండి అండి. దేవుడు ఉదయకాల సమయంలో మనకు తెలియచేస్తూ ఉన్నాడు, జాగ్రత్త పడండి అని చెబుతూ ఉన్నాడండి. పులిపిండి గురించి జాగ్రత్త పడండి. పులిపిండి అంటే ఏంటో మనం తెలుసుకున్నాం కదండి. పాత రోత స్వభావానికి గుర్తు, పాత అయినటువంటి ఆ యొక్క మారు మనసు లేని జీవితానికి గుర్తుగా ఉంది. ఆ యొక్క ఆ జీవితాన్ని అంతా కూడా మనము ఎప్పుడో మనము వాటన్నిటినీ విడిచిపెట్టాం, లోక జీవితం విడిచిపెట్టాం, పాప జీవితం విడిచిపెట్టాం. ఇప్పుడు క్రీస్తులో నూతనంగా మనము జీవిస్తున్న నూతన సృష్టిగా మార్చబడ్డాం. ఇంకా కూడా మనలో అది ఉన్నట్లయితే ఇప్పుడు జాగ్రత్త పడండి అని దేవుడు ఉదయకాల సమయంలో మనకు చెబుతూ ఉన్నాడండి. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, సర్వాధికారి, నిరంతర స్తోత్రార్హుడా, నీకు స్తోత్రములయ్యా. ఈ ఉదయకాల సమయంలో ఈ daily Bread కార్యక్రమం ద్వారా ప్రభువా మీ పాదాల సన్నిధికి వస్తూ ఉన్నాము తండ్రి. పులిసిన పిండిని గురించి జాగ్రత్త పడండి అని అంటున్నావు ప్రభువా యేసయ్యా. పులిసిన పిండి ఏంటో మాకు తెలియచేస్తారు ప్రభువా. పులిసిన పిండి అనగా పాత రోత జీవితాన్ని గుర్తుగా ఉంది, అది ఉండకూడదు, జాగ్రత్త పడండి అని తెలియజేస్తూ ఉన్నావు నాయన. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన, జాగ్రత్త పడలాగున సహాయం చేయండి. ప్రతి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the Lord.